Welcome to the Varahi Real Estates. మీరు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లా రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం చూసినటువంటి ఈ ల్యాండ్ వచ్చేసి సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గంలోని వర్గల్ మండల కేంద్రానికి దగ్గరలో ఉన్నటువంటి గుంటిపల్లి అనేటువంటి విలేజ్ దగ్గరలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. చూడొచ్చు మనం, ఇది సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. టోటల్ ల్యాండ్ వచ్చేసి త్రీ ఏకర్స్ ట్వంటీ గుంట వరకు మనకు సేలింగ్ అయితే ఉంది. ఈ ల్యాండ్ వరకు మనకు సిక్స్టీ ఫీట్ రోడ్ నుంచి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే వర్గల్ శ్రీ విద్యా సరస్వతి టెంపుల్ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. హైదరాబాద్ టు కరీంనగర్ వెళ్ళేటువంటి రాజీవ్ రహదారి సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే ఓఆర్ఆర్ షామీర్పేట నుండి మనకు ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే నాచారం శ్రీ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ నుంచి నైన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే రాబోతున్నటువంటి త్రిబుల్ ఆర్ యొక్క ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. చూడొచ్చు, ఇది స్క్వేర్ ల్యా స్క్వేర్ బిట్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. మొత్తం ఎర్ర నేల చూడొచ్చు మనం, బౌండరీ కూడా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఇది మనకు సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. దీంట్లో మనకు ఫామ్ హౌస్కి అట్లాంటి కన్స్ట్రక్షన్కి సూటబుల్ ల్యాండ్ ఇది. తక్కువలో హైదరాబాద్కి దగ్గరలో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారికి ఇది ఒక మంచి ఆపర్చునిటీగా చెప్పొచ్చు. మీకు కనుక ఈ ల్యాండ్ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి నెంబర్ని కాంటాక్ట్ అయినట్లయితే ప్రాపర్ డాక్యుమెంట్స్ మరిన్ని వివరాలు తెలియజేయడం జరుగుతుంది. Thank you for watching this video.